జేబీ న్యూస్ ఇక్కడ గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ మన ఈ కూకట్పల్లి అధ్యక్షులు, న్యాయవాదుల సంఘం అధ్యక్షులు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం, సార్ తోటి మాట్లాడిద్దాం. సార్ చెప్పండి సార్, ఇక్కడ రేపు జరగబోయే లోక్ అదాలత్ కోసం ఏం జనాలకు ఏం మేలు జరుగుతుంది అనే విషయంలో మరి ఏంది అనేది ఒక రెండు నిమిషాలు మాట్లాడండి సార్. దగ్గర
ఇక్కడ మా కూకట్పల్లి కోర్టు సంబంధించిన రెండు జ్యూరిస్డిక్షన్స్ ఉన్నాయి. ఒకటి మల్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జ్యూరిస్డిక్షన్, ఇంకొకటి రంగారెడ్డి జిల్లా జ్యూరిస్డిక్షన్, అదే శేరిలింగంపల్లి మండలం. ఈ రెండు జిల్లాలకు సంబంధించి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాల కింద ఏడు పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. అలాగే ఐదు పోలీస్ స్టేషన్లు ఏమో రంగారెడ్డి జిల్లా పరిధిలో ఉన్నాయి. సో ఈ పోలీస్ స్టేషన్కు సంబంధించిన ఈ సివిల్ జ్యూరిస్డిక్షన్కు సంబంధించిన కేసులు రేపు అనగా ఇరవై ఎనిమిదవ తారీఖు లోక నేషనల్ లోక్ అదాలత్లో పరిష్కరింపబడే కేసులు ఏ ఉన్నా ఆ కేసులను ఇక్కడ బెంచ్లు, లోకల్ బెంచ్లు కేసులను పరిష్కరిస్తాయని యావత్ ప్రజానీకానికి తెలియజేయాలన్న ముఖ్య ఉద్దేశంతో మేము ఇక్కడ ఈ రోజు ఎవ్రీడే మేము ఒక క్యాంపెయిన్ చేస్తున్నాము. ఈ ఆపర్చునిటీని మీరు అవైల్ చేసుకోండి అని. కావున ఈ సందర్భంగా మీరు అడిగారు దానికి సివిల్కి సంబంధించిన కేసెస్ కానీ, చెక్ బౌన్స్కు సంబంధించిన కేసెస్ కానీ, క్రిమినల్ కేసెస్ ఏవైతే కాంప్రమైజ్ కాబడతాయో ఆ కేసెస్, అలాగే చెక్ బౌన్స్కు సంబంధించిన కేసెస్ ఇవన్నీ పరిష్కరింపబడతాయి. కావున ఒక సామెత ఉంది, రాజీ మార్గమే రాజమార్గం అని. సో మనము ఎక్కువ ఈగోలోకి పోకుండా కొంచెము ఆలోచన చేసి పెద్ద మనుషులు కానీ, మనకు తెలిసిన మిత్రులు కానీ, మీకు తెలిసిన న్యాయవాదులు కానీ వాళ్ళను సంప్రదించి ఏ రకంగా అయితే కేసులు తొందరగా పరిష్కరింపబడితే మీకు ఇరువురికి లాభం అవుతుంది, ఇద్దరికి విన్ విన్ సిచ్యుయేషన్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క ప్రజానికానికి మేము తెలియజేది ఏమనగా, మీరు దయచేసి ఒక్కసారి ఒక మెట్టు దిగి ఆలోచన చేయండి. ఆలోచన చేసి కేసులు పరిష్కరించడానికి దోహపడండి అని ఈ సందర్భంగా కోరుతున్నాను.
ఇప్పుడు ఎక్కువ మార్గము ఈ రోజుల్లో చూస్తూ ఉన్నాము, ప్రజల్లో కొట్లాటల కేసులు కానీ ప్రతి కేసులు కానీ అవి ఎక్కువ అవుతూ ఉన్నాయి, కానీ అవి తగ్గట్లేదు. ఇప్పుడు కోర్టుకు ఎవరైతే ప్రతి వాళ్ళు వస్తున్నారో వాళ్ళు తొందర తొందరగా పరిష్కారం అవుతున్నాయా? ఒకవేళ జనాలు ఏమనుకుంటారు అంటే కోర్టుల చుట్టూ చాలా సంవత్సరాలు పడతా ఉంది, తిరుగుతూ ఉన్నాం, అవి తొందరగా తెగట్లేదు అని కొంచెము భావన జనంలో ఉన్న కూడా ఉంది. దాని మీద మీరు ఏమంటారు?
నేను అనేది ఏంటంటే, ఒక క్షణిక ఆవేశంలో జరిగే తప్పును నేను ప్రాయశ్చితమై నేను విత్డ్రా చేసుకుంటా, నేను నా తప్పు తెలుసుకున్నా అన్న వ్యక్తికి ఒక అవకాశం కల్పించడానికి ఈ ఇలాంటి లోక్ అదాలత్ పనిచేస్తాను.
నా తప్పు నేను రియలైజ్ అయినా, నా తప్పు నేను రియలైజ్ అయ్యి నా తప్పు నేను ఆల్రెడీ నేను ఆ తప్పు రియలైజ్ అయ్యి ఓ శిక్ష నేను అనుభవిస్తున్నాను. కావున ఇరు పార్టీలు కనుక అగ్రి అయితే, ఎవరైతే విక్టిమ్ ఉన్నాడో విక్టిమ్ కనుక ముందుకొచ్చి నేను విడ్రా చేసుకుంటా అని ఆ కేసును ఇట్లా అంటే అట్లాంటి కేసులే పరిష్కరిస్తారు. అదే మన సొసైటీకి అగైనెస్ట్ జరిగే క్రైమ్స్ పరిష్కరింపబడవు. సో కావున చిన్న చిన్న తప్పులు మీరు ఏవైతే అంటున్నారో అవి జరిగి, because మన పాపులేషన్ ఎట్లా ఉంది మీకు తెలుసు, డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ చాలా ఉంది. సో క్రైమ్ రేట్ కూడా ఎవ్రీ ఇయర్ పెరుగుతుంది, కాదనను. సో ఆ పెరిగిన క్రైమ్ రేట్ను మనం తగ్గియాలనంటే ఈ లోక్ అదాలత్ లాంటి దాంట్లో మనం కేసులు పెరిగే కేసులు ఎక్కువ ఉన్నాయి, పైలప్ అవుతున్నాయి కేసెస్, అవి తగ్గాలనంటే ఇలాంటి లోక్ అదాలత్ బెనిఫిట్ తీసుకోవాలని కోరుచున్నాను.
ఈ మొత్తం పైన అయితే ఇట్లాంటి నిర్ణయాలు మంచి అవకాశాలు అయితే లోక్ అదాలత్ అనేది. ఇది జనాలకు చాలా మందికి తెలియక కూడా కొందరు మీ దగ్గరికి రాకుండా ఇట్లాంటి కేసులు కూడా వాళ్ళకు లోక్ అదాలత్లో తీస్తారని వాళ్ళకు చాలా మటుకు తెలియదు. వాళ్ళ దాకా పోవాలంటే వాళ్ళకి తెలియాలంటే ఎట్లా, ఏ విధంగా?
నేను ఈ మీ జైభీమ్కు అలాగే ఇతర మీడియా యాజమాన్యాలకు కోరేది ఏంటంటే, ఇది మామూలుగా కోర్టుకు వచ్చే వాళ్ళకే తెలుసు, కానీ ఎక్కువ ఇంతవరకు కోర్టుకు రాని వాళ్ళు ఉంటారు, కానీ కేసులు ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఈ విషయం తెలియకపోయి ఉండొచ్చు. కావున నేను మీడియా మిత్రులందరికీ కోరుతున్నాను, దీన్ని పెద్ద ఎత్తున మీరు దీన్ని ప్రాపగండా చేసి ఒక ఒక లెవెల్కి తీసుకెళ్తే ప్రతి వ్యక్తికి తెలుస్తుంది అనే ఉద్దేశంతో దాన్ని మీరు హైలైట్ చేయాలని నేను కోరుతున్నాను. ఇంకొక విషయం, ఈ లోక్ అదాలత్ అనగానే పోలీసు వాళ్ళు మా న్యాయవాదులు కానీ ఎవరు లేని విక్టిమ్ రాగానే అక్యూజర్ రాగానే ఇష్టం వచ్చినట్టు వాళ్ళను కాంప్రమైజ్ చేస్తున్నారు. అలా కాకుండా ఎవరైతే రికార్డులో ఉన్న న్యాయవాది ఉంటాడో ఆ న్యాయవాదిని పెట్టి పరిష్కరింపబడితేనే అది కరెక్ట్ పరిష్కరింపబడినట్టు, అదే లీగల్గా కరెక్ట్ చేసినట్టు, ఒక న్యాయవాదికి జస్టిస్ చేసినట్టు. మీరు న్యాయవాది ఎవరో ఉన్న ఫైల్లో ఇంకొక న్యాయవాదిని పెట్టేసి కొత్త న్యాయవాదిని అనవసరంగా మా మధ్య నేను పెట్టకుండా మీకు సక్సెస్ఫుల్ రేట్ ఇది రావాలి అని అంటే ఉన్న న్యాయవాది ఎవరైతే రికార్డు ఉన్నారో ఆ న్యాయవాదినే కొనసాగించుకొని కాం పరిష్కరించుకోండి. మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, ఎన్ని కేసులైనా పరిష్కరింపబడ్డా మేము ఉన్నది సహకరించడానికి. Because ఒక కేసు మనకు క్లోజ్ అయిందని అంటే మనకు ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది లైఫ్లో. ఆ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ముందు ఈ కేసు ఇంపార్టెంట్ కాదు మనకు, ఆ సెల్ఫ్ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్ కాబట్టి దయచేసి మీరు పోలీస్ వారికి ఎస్పెషల్లీ నేను చెప్పేది, ఫైల్లో రికార్డులో ఉన్న ఏ అడ్వకేట్ అయితే ఉంటాడో ఆ అడ్వకేట్ ద్వారానే కాంప్రమైజ్ చేయించండి. ఆ అడ్వకేట్కు because అడ్వకేట్కు ఫీజు వచ్చేది ఉంటుంది ఆ క్లయింట్ తోటి, అడ్వకేట్ ఏదో మాట్లాడుకున్నది ఇంత ఇదివరకు ఉంటుంది, అది అడ్వకేట్కు కాకుండా ఆయన బిహైండ్ the back ఇట్లా చేస్తే అది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. మా న్యాయవాదులకు వాస్తవంగా అన్యాయం చేసినట్టయితే. సో అందుకు నేను యాజ్ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా మా న్యాయవాదుల తరఫున నేను ప్రతి పోలీస్ వారికి, ప్రతి జ్యుడిషియల్ ఆఫీసర్కి రిక్వెస్ట్ చేసేదంటే, ఒక్కసారి మీరు కాంప్రమైజ్ చేసే ముందు రికార్డ్ వెరిఫై చేసి ఆ ఉన్న రికార్డులో ఉన్న అడ్వకేటు రిప్రజెంట్ చేస్తున్నాడా ఒక్కసారి అది చూసి ఆ విధంగా పరిష్కరించండి అని కోరుతున్నాను.
ఇప్పుడు ఇంతకుముందు అక్కడ కూకట్పల్లిలో ఉండే కదా, మరి అక్కడ నుంచి ఇక్కడ కొత్తగా షిఫ్ట్ అయింది. మరి ఇక్కడ ఎలా మంచి సక్సెస్ తొందరగా అవుతుందా ఈ న్యాయం? ఈ కొంతమందికి అక్కడ తొందరగా కేసులు సక్సెస్ అవుతాయా? ఇక్కడ కొత్తగా పెట్టారు కదా, దీని మీద ఏమంటారు మీరు?
కొత్తగా ఓన్లీ బిల్డింగ్ మారిందండి, వర్క్ అంతా జడ్జిలు వాళ్ళే ఉన్నారు, అడ్వకేట్లు మేమే ఉన్నాం, కక్షిదారులు కూడా వాళ్ళే ఉన్నారు. సో బిల్డింగ్ ఒక్కటి మారింది, కాకపోతే అక్కడ కొంచెం మాకు కరెక్ట్ ఫెసిలిటీస్ లేకుండే, అడ్వకేట్స్ కానీ జడ్జెస్ కానీ వచ్చిన కక్షిదారులకు కూడా టాయిలెట్స్ లేకుండే. కానీ ఇక్కడికి మేము బ్యూటిఫుల్ బిల్డింగ్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, సంపూర్ణ ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి.
ఇక్కడ వైస్ ప్రెసిడెంట్ కూడా ఉన్నారు నటరాజు గారు. మరి ఒక విషయం మాట్లాడి తెలుసుకుందాం, ఏ విధంగా పోలీసు వాళ్ళది కానీ ఇక్కడ కోర్టు కానీ ఏ విషయమైనా కొద్దిగా మాట్లాడిద్దాం. చెప్పండి సార్, ఏ విధంగా ఇక్కడ న్యాయ వ్యవస్థ ఎట్లా పోతుంది ముందుకు, ఏ విధంగా జనాలు సక్సెస్ కావాలి, ఏ విధంగా అయితే కేసులు తొందరగా తెగుతాయి, దానికి పరిష్కారం ఏ ఏ విధంగా కొంచెం చెప్పండి.
ఇది ఇంతకుముందు మా ప్రెసిడెంట్ గారు చెప్పినారు, రాజమార్గం ఏదైతే ఉందో అది రాజమార్గం అన్నారు. అది నూటికి నూరు పాలు నిజం. ఈ కేసులు అనేది దాంట్లో కాంపౌండబుల్, నాన్ కాంపౌండబుల్ కేసెస్ అని, ఈ చిన్న చిన్న కేసులు ఏదైతే ఉన్నాయో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు కానీ, లేకపోతే ఇటు పెట్టి కేసులు కానీ, ఇవి చిన్న కేసులే. పాపం వాళ్ళ నుంచి శిక్షించడానికి కోసం సంవత్సరాల పాటు తిరగాల్సిన అవసరం లేదు. వాళ్ళు కాంప్రమైజ్ చేసేసుకుంటే ఇది క్లియర్ క్లియర్ అయిపోతుంది. కొన్ని కేసులు అనేది ఉంటాయి. నాన్ కాంపౌండబుల్ కేసులు అయితే మర్డర్ కేసులు కానీ, లేకపోతే రేప్ కేసులు, పెద్ద పెద్ద కేసులు ఉన్నాయి. అవి ఎట్టి పరిస్థితుల్లో కూడా అవి ట్రయల్ జరగాల్సిందే. అదే విధంగానే జరుగుతుంది. ఎప్పుడైనా సరే ఏదైనా సరే క్రిమినల్ కేసులు, ఇప్పుడు చెక్ బౌన్స్ కేసులు, సివిల్ కేసులు అయితే ఈ రాచమార్గం చాలా బెస్ట్ అండి. ఎందుకంటే సంవత్సరాలు తిరిగేదానికంటే ఇద్దరు ఒకటైపోయి చేసుకోవడం, రాజీ పడడం, వాళ్ళిద్దరు ఒకటైపోయారంటే కేసు పోతుంది, వాళ్ళిద్దరు ఒక ఫ్రెండ్షిప్ అనేది మిగిలిపోతుంది, అట్లా ఉంటుంది. కాకపోతే ఇక్కడ మాది ఏంటంటే ఇక్కడ పోలీస్ వ్యవస్థ లోపల కొన్ని కొన్ని మార్చాల్సినవి ఉన్నాయి. ప్రతి అడ్వకేటు ఒక క్లయింట్ వచ్చినప్పుడు వాళ్ళకి ఏదో ఎంతో ఎంతో వాళ్ళకు ఒక అవగాహన ఇస్తాడు, వాళ్ళ కేసు గురించి చూస్తాడు, చేస్తాడు, చెప్తుంటాడు. వాళ్ళ తరఫున ఒక మెమో అపియరెన్స్ ఫైల్ చేసేసి రిప్రజెంట్ చేస్తుంటాడు. ఈ పోలీసులు ఏంటంటే వాళ్ళంతటా వాళ్ళు పిలిపించేసి వాళ్ళ ధర్మం ప్రకారం పిలిపిస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఏమున్న అడ్వకేట్స్కు వాళ్ళకి ఏదైతే ఉందో వాళ్ళ మెమో అపియరెన్స్ చూడకుండా కూడా వాళ్ళు కేసులు క్లోజ్ చేయడానికి చేస్తున్నారు. అటువంటి జరగకుండా ఆ పోలీస్ వ్యవస్థ వాళ్ళు ఉన్న అడ్వకేట్స్ ఎవరైతే ఉందో వాళ్ళని పిలిపించేసి వాళ్ళ ద్వారానే ఈ రాజీ పడితే చాలా బాగుంటుందని.
Thank you. మరి ఈరోజు నిజంగా న్యాయవాదులు మరి ఎంత మంచి సలహా చెప్తా ఉన్నారు. కానీ ప్రజలు కూడా లాయర్ ఏదైతే చెప్తాడో అది పాటించి నిజంగా మనం ఒక మాట చెప్పాలంటే కోపం అనేది చాలా అది ఎక్కడో తీసుకుపోతుంది. కాబట్టి సార్ కూడా చాలా మంచి విషయం చెప్పాడు. మనం కొంచెం కోపం తగ్గించుకొని ఎక్కడ కొట్లాటలైనా ఎటువంటివి ఏమైనా కానీ మనం అక్కడ రాజీపడి శాంతియుతంగా చేసుకుంటే, రాజీ పడితే ఆ విషయం లాయర్ దాకా వచ్చి మేమిద్దరము బాగానే రాజీ అవుతున్నాం సార్, ఇది చాలా ముందుకు తీసుకుపోకుండా దీన్ని పొడిగించకుండా తొందరగానే పరిష్కారం చేసుకుంటాం మేము, శాంతియుతంగానే ప్రతి ఒక్కరూ ఈ కేసుల ద్వారా బయటపడాలని మంచి సలహా ఇచ్చారు. చాలా మంచిది. Thank you, thank you sir.